Right, news line mock పోల్స్లో BRS వైపే Karimnagar ఓటరు. మొత్తం పోలైనటువంటి ఓట్లు మూడు వేల ఐదు వందల పద్నాలుగు, దాంట్లో బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఓట్లు పద్నాలుగు వందల ఇరవై మూడు, బీజేపీకి వచ్చినాయి పదకొండు వందల ఇరవై మూడు. అంటే దాదాపు ఎంత ఉన్న అటు ఇటు ఒక రెండు వందల తొంభై, అంతేనా? రెండు వందల మూడు వందల మూడు వందల డిఫరెన్స్ కనపడతా ఉంది. కరెక్ట్గా మూడు వందల డిఫరెన్స్ ఉంది. కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు తొమ్మిది వందల ముప్పై ఏడు. హస్తం ఎమ్మెల్యేలు ఉన్న సెగ్మెంట్లలోనూ మూడవ స్థానంలో కాంగ్రెస్. మంత్రి పొన్నం ఇలాకాలోనూ వెనుకంజా. చూడండి ఎట్లా ఉంది కథ. సో బీఆర్ఎస్ Karimnagar లో బీఆర్ఎస్ ఇవాళ సభ ఉన్నది. నిన్న మనము పోల్ పెట్టాం, అంటే గత ఒక నా అటాక్ ముందే మనం అక్కడ మాక్ పోల్ నిర్వహించడం జరిగింది. అటాక్ తర్వాత యాక్చువల్గా మనం అటాక్ జరగకపోతే ఆ రెండు మూడు రోజులనే రిజల్ట్స్ పెట్టాలి. కానీ ఆమె అటాక్ తోటి నేను మొత్తానికి హాస్పిటలైజ్ కావడం, ఇంట్లో బెడ్ రెస్ట్లో ఉండడం, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల మొన్న మనము దాన్ని ప్రోగ్రామ్ చేసినాము, నిన్న దాన్ని రిజల్ట్స్ ప్రకటించినాము. ఆ రిజల్ట్స్ ప్రకటిస్తే మొత్తం వచ్చినటువంటి ఓట్లు మన మొత్తము అంటే కొన్ని ఆల్మోస్ట్ ఒక అటు ఇటు ఒక వంద యాభై దాకా పనికి రాకుండా అంటే అంటే కాలిపోయిన ఓట్లు ఉన్నాయి. మిగతా అన్ని కౌంట్కి వచ్చినాయి అయితే మూడు వేల ఐదు వందల పద్నాలుగు శాంపిల్స్ తీసుకున్నాం మనం. ఏది మొత్తము ఆ పార్లమెంట్ పరిధిలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉంటాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు. దాంట్లోకి వెళ్ళి మనం మొత్తము మూడు వేల ఐదు వందల పద్నాలుగు శాంపిల్స్ తీసుకొని దాంట్లో మొత్తం మనం కౌంట్ చేస్తే పద్నాలుగు వందల ఇరవై మూడు ఓట్లతోటి బీఆర్ఎస్ పార్టీ ఆడ గెలవబోతోంది. ఆడ పోటీ ఎవరెవరి మధ్య ఉంటుందంటే బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యలోనే ఉంటుంది. ఇది మనము ఒక రెండు వారాల క్రితం చేసినటువంటి సర్వే. ఇప్పుడు పరిణామాలు మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ సభ పెడతా ఉన్నాడు, bandi sanjay అగ్రెసివ్గా పోతా ఉన్నాడు, ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించలేదు. ఇంకా సినారియో ఎలా ఉండబోతుంది, రేపు నోటిఫికేషన్ వచ్చినాక ఎట్లా ఉండబోతుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అభ్యర్థుల బేసిక్గా ఈ విధంగా కూడా కొంత అటు ఇటుగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారం, ఇప్పటి ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం అయితే బీఆర్ఎస్కు క్లియర్ కట్ ఎడ్జ్ కనపడతా ఉంది. బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. నిన్న బాగా లేట్ అయింది, చాలా లేట్ అయింది. నిజంగా కూడా ప్రజలందరూ కూడా నిజంగా మిత్రులందరూ దాదాపు చాలామంది వీక్షించారు. ఆల్మోస్ట్ ఒక లక్ష మంది మన వీడియోని నిన్న నైట్ చేసిన దాన్ని చూసిరు. అంటే రెండు వేల ఆరు వందలు మూడు వేలకు తగ్గకుండా ఎప్పుడు ఒక లక్ష మంది దాకా చూసిరు మొత్తము. సో దానికి సంబంధించి కూడా నిన్న కొంత మంచి మూవే పోయిందనమాట.